రెంజల్ మండలంలోని సాటాపూర్ చౌరస్తాలోని పార్లమెంటు సాక్షిగా డాక్టర్ అంబేద్కర్ను అవమానిస్తూ వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో దహనం చేశారు. ఈ సందర్భంగా మాల మహానాడు యూత్ మండల అధ్యక్షులు శ్రీకాంత్ అబోల్లా, మాల మహానాడు జిల్లా యూత్ ఉపాధ్యక్షులు గైని కిరణ్, గోసంగి సంఘం జిల్లా యూత్ అధ్యక్షులు పత్రి సురేష్, అలాగే జిల్లా బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు సిరివెను సంతోష్లు మాట్లాడుతూ కేంద్రం హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లోని మాట్లాడిన విధానం, అంబేద్కర్ని అవమానించిన తీరు భారత బహుజనులను అవమానించిన విధంగా ఉందని, డాక్టర్ అంబేద్కర్ భిక్షతో నేడు ఎంపీగా కేంద్ర మంత్రిగా పదవి అనుభవిస్తున్నారు అని, దళితులపై కపట ప్రేమ చూపిస్తూ అంబేద్కర్ పేరు ఉచ్చరించడమే పాపం అన్నట్లుగా చూపించడం ఆయన స్థాయికి తగదు అని హెచ్చరించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును పలకడం ఫ్యాషన్ అయిపోయింది అని, అదే దేవుని పేరు స్మరణ చేస్తే ఏడు జన్మలకు సరిపడా పుణ్యం వస్తుందని అంటున్నారు. కానీ మా బహుజనుల దేవుడు అంబేద్కర్ అన్న విషయం మరవవద్దని అన్నారు. ఈ వ్యాఖ్యలు చేసిన అమిత్ షా తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని బహుజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మాజీ మండల అధ్యక్షులు రామ్దాస్, దళిత నాయకులు లోకాకృష్ణ, చిన్నోళ్ల రాకేష్, సరిదాస్, శ్రీకాంత్, రాజశేఖర్, సల్మాన్, ఇమ్రాన్, సాయికృష్ణ, చంద్ర చంద్రకాంత్, వినోద్, శ్రీను, అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా, ఒక వాస్తవాన్ని గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు ఎంపీగా గెలిచి ఈరోజు కేంద్ర మంత్రి అయినావు అంటే దానికి నిజమైన కారణం ఎవరంటే అంబేద్కర్ గారి. మీ బీజేపీ పార్టీ కాదు, ఎవరు కాదు, నీకు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. అలాంటిది ఆయన పేరు ఉచ్చరించడం నువ్వు తప్పనడం కరెక్ట్ కాదు. వెంటనే నీ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. ప్రధాని మోడీ గారు కూడా ఆయనను ఈ కేంద్ర పదవి నుంచి డిస్మిస్ చేసి ఎంపీ పదవి నుంచి కూడా తక్షణం ఆయనని పక్కకు తప్పించాలని కోరుతున్నాను. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి దళితులు దళితులకు, యాభై శాతం ఉన్న బహుజనులకు అందరికీ సమన్యాయం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు ఇలా పార్లమెంట్ సాక్షిగా కించపరచడం చాలా తప్పు. వెంటనే వ్యాఖ్యలను ఉపసంహరించుకొని ఉపసంహరించుకొని తన మంత్రికి రాజీనామా చేయాలి. లేని పక్షంలో ప్రధాని మోడీ గారు, రాష్ట్రపతి గారు వెంబ వెంబటనే ఆయనను పదవి నుంచి తప్పించాల్సిందిగా కోరుతున్నాం.
అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షా వెంటనే आवाज दो, आवाज दो, बोलो रे बोलो, बोलो रे बोलो, ताकत से बोलो, हिम्मत से बोलो, बोलो रे बोलो, Down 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 down, ఖబర్దార్ ఖబర్దార్.
రే శేఖర్ అయిపోయి వచ్చిద్దా దా దా దా. జై భీమ్ బోలో,
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ గారిని అవమానపరచడమా? అంబేద్కర్ గారిని అవమానపరచడమా? దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, బహుజనుల ఐక్యత.